అగ్ని అనేది లేకుండా అంటే ఇప్పుడు ఏ పంచభూతాలు ఏమిటి పంచ మనం పంచభూతాలు ఏమిటి అనుకుంటున్నామో ఆకాశము వాయువు అగ్ని జలము పృథివి ఇవి కదా పంచభూతాలు ఈ పంచభూతాలలో ఈ అగ్నికి చాలా విశిష్టమైనటువంటి స్థానం ఇవ్వబడింది ఎందుకంటే ఈ అగ్ని అనే ప్రకాశం లేకపోతే మిగతావి ఉన్నట్లుగా మనం తెలుసుకోలేము కాబట్టి ఎందుకంటే ప్రకాశం అనేది లేదనుకో మనం ఏ విధంగా మనం తెలుసుకోలేం కాబట్టి ఈ అగ్నికి ఆత్మ తర్వాత అగ్నికి చాలా చాలా గొప్ప ప్రాముఖ్యత ఇవ్వబడింది సో ప్రతి మన పూర్వీకులు ఏం చేశారంటే ఈ అగ్ని ద్వారా ఏ ప్రకృతిని అగ్ని ద్వారా మనము మనకు ఉన్నటువంటి కోరిక తెలుపుతూ మా ఆ కోరికతో కూడినటువంటి అంటే మనకి ఏ కోరిక కావాలో దానికి సంబంధించినటువంటి వస్తువులని అగ్ని అగ్ని ద్వారా ఆ ఆ దేవతలకి మనం అందజేసినప్పుడు మనకి మన మనుగడ చాలా శాంతివంతంగా అంటే మనకు కావలసిన విధంగా మారుతుందని మనం పూర్వీకులు కనుక్కున్నారు ఈ యజ్ఞం అదే యజ్ఞం అంటారు అంటే వేదాలలో మధ్యలో ఉన్నటువంటి ఒకటి సంహిత బ్రాహ్మణాలు బ్రాహ్మణ కాలు ఇంకోటి అరణ్యకాలు ఈ మధ్యలో ఉండేటటువంటి ఈ బ్రాహ్మణాలలో ఈ యజ్ఞకాండంతా ఏ విధమైనటువంటి యజ్ఞం చేస్తే మంచి సత్సానం సత్సంతానం కలుగుతుంది ఏ విధమైన యజ్ఞం చేస్తే వరుణుడు కరుణిస్తాడు ఏ విధమైనటువంటి యజ్ఞం చేస్తే శాంతి శాంతి పరిడవిల్లుతుంది లోకంలో ఏ విధమైనటువంటి యజ్ఞం చేసినప్పుడు ఇప్పుడు ఇప్పుడు మనకి ఈ కరోనా లాంటి ఈ మహమ్మారిలు వచ్చినప్పుడు దానికి కూడా ఒక యజ్ఞం చెప్పబడింది అనమాట సో అట్లా ప్రతిదానికి ఒక యజ్ఞం చెప్పారు మన దగ్గర వేద వేదం వేదోక్తంగా అటువంటి యజ్ఞం చేసినప్పుడు మనకి ఆ విధమైనటువంటి కోరిక నెరవేరుతుందని మన పూర్వీకులు కనుక్కున్నారు అది శాస్త్రీయంగా కూడా మనకి ఖచ్చితంగా మనకి తెలుసు శాస్త్రీయంగా వచ్చే కూడా దాన్ని ప్రూవ్ చేశారనమాట సో ఇక్కడ అతను అంటున్నాడు ఆ స్వర్గానికి తీసుకుపోవలటానికి ఏ కావలసినటువంటి యజ్ఞం ఏం చేయాలో అది నీకు తెలుసు కాబట్టి స్వర్గలోకానికి తీసుకుపోగలనే యాగ యాగం గురించి సహ త్వం నీకు నీకు అద్వేషి తెలుసు శ్రద్ధధనాయ శ్రద్ధావంతుడనైన అహ్యం నాకు త్వం నువ్వు ప్రబ్రూహి మంచిగా ప్రబ్రూహి ప్ర అంటే మంచిగా చెప్పు అడ్డదిడ్డంగా చెప్ప చక్కగా చెప్పు మంచిగా ఏమేం చేయాలో అన్నీ చెప్పు ప్రబ్రూహి ఉపదేశించు ఏతత్ దీనిని ద్వితీయన రెండవ వరంగా వృణే కోరుకుంటున్నాను అని చెప్తున్నాడనమాట అంటే ఇప్పుడు నాకు రెండవ వరం నువ్వు ఇవ్వాల్సి ఉంటుంది ఈ వరం ఏంటంటే ఇప్పుడు మనకి తర్వాత తెలుస్తుంది ఈ వరము నచికేతుడు తన కోసమే అడిగాడా మిగతా వాళ్ళ కోసం అడిగాడా మనం ఇప్పుడే నిర్ణయించడానికి వీల్లేదనమాట అతను ఏమంటున్నాడు ఫస్ట్ త నాకు తండ్రి దగ్గర మంచి గౌరవ మర్యాదలు పొందేటట్టు చూసిన తర్వాత ఈ రెండో వరము ఈ స్వర్గలోకాన్ని గురించి చెప్పు స్వర్గలోకాన్ని గురించి చెప్పు అంటే ఏంటి ఇప్పుడు మామూలుగా ఇక్కడ ఈ ఈ మంత్రం ఏం చెప్తుందంటే నీవు జీవిస్తున్న విధానానికి భిన్నంగా అద్భుతమైన జీవన విధానం కలిగినటువంటి ఇంకొక లోకం ఉన్నది ఆ లోకానికి వెళ్తే వెళ్ళాలి అని నీవు అనుకుంటే దానికి తగినటువంటి యజ్ఞం అనేది ఒకటి ఉన్నది ఆ యజ్ఞము మనం చేసి శ్రద్ధావంతులై ఎవరైతే ఆ యజ్ఞము చేస్తారో ఆ లోకాలకి మనం వెళ్ళగలుగుతాము అని చెప్పి ఈ మంత్రం చెప్తోంది సో మనకి ఖచ్చితంగా ఈ మంత్రం ఏం చెప్తుందంటే ఆ స్వర్గలోకం అనేది ఒకటి ఉన్నదని అక్కడ జీవన విధానం ఇప్పుడు మనం మనం మనమంతా కూడా జీవిస్తున్నటువంటి విధానంగా కాకుండా ఎంతో గొప్పదిగా చావు లేనటువంటిగా జరామరణాలు లేకుండా ఆకలిదప్పులు లేకుండా ఒక విధమైనటువంటి అద్భుతమైనటువంటి సుఖశాంతులతో ఉన్నటువంటి ఇంకొక లోకం ఉన్నది ఆ లోకానికి వెళ్ళటానికి మనమందరం కూడా ఒక యజ్ఞం చేయవలసి ఉంటుంది సో ఆ యజ్ఞము యొక్క విధానాన్ని తనకి చెప్పమని నచికేతుడు ఈ మన యమధర్మరాజుని అడుగుతూ ఉన్నాడనమాట సో ఇప్పుడు భౌతికం అంటే భౌతికం అంటే మామూలుగా ఈ ప్రపంచంలో ఉండేవి చాలామంది ఏంటి ప్రపంచంలో ఉన్నవి మాసనమే కోరుకుంటారు ఎందుకని నాకు బాగా మంచిగా డబ్బులు ఇవ్వు మంచిగా చదివివ్వు మంచిగా హోదా ఇవ్వు మంచిగా నేను ఇల్లు కట్టుకోవాలి ఇల్లు కట్టుకోవడానికి కూడా మనం పూజలు మనం పూజలు తీస్తున్నాం మనం కొబ్బరికాయలు కొడుతున్నాం కదా ఇల్లు కట్టుకోవాలి వాకి దానికి కూడా అవి కూడా మనకి కోరికలే సో ఇక్కడ నచికేతుడు వాటిని ఏవి అడగటం లేదు అంటే ఏమిటి అతను ఏమైనా తెలివి తక్కువ వాడా మనం తెలియగలవా ఇప్పుడు మనం ఇవన్నీ కోరుకుంటున్నాం కదండి నాకు స సంతానం కావాలి ఇల్లు కావాలి వాకిలి కావాలి లేకపోతే హోదా కావాలి నేను ఈ పరీక్షలో పాస్ కావాలి నాకు ఇంక్రిమెంట్ కావాలి లేకపోతే నాకు శాలరీలో జంప్ ఇవన్నీ మనకు ఉన్నాయి కదా ఇవి ఏవి కోరుకోకుండా స్వర్గం అంటే ఏంటి ఇప్పుడు స్వర్గానికి మనం వెళ్ళాలన్నా ఇది ఎంత వదిలేసి అక్కడికి పోవాలి కదా ఈ లోకం అంతా వదిలేయాలి కదా ఈ బంధువులు ఈ భార్యలు పిల్లలు ఈ సంసారాలు ఇవన్నీ వదిలేసి మనం వెళ్ళాల్సి వస్తుంది సో అటువంటిది అంటే ఏంటి మనిషి అదివరకు అంటే ఆధ్యాత్మికంగా ఎదగడం అంటే ఇదే అనమాట ఈ జీవన విధానం కాకుండా ఇంకొక విధమైనటువంటి మార్గం ఏదో ఉన్నది ఆ మార్గానికి మనం ప్రయాణం చేయవలసి ఉంటుందని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి మనం కూడా ఈ దీనివల్ల ఇప్పుడు మంచిగానే ఉన్న మంచిగా అంత బాగుంది ఇంకా నేను ఎందుకు సాధన ఇప్పుడు చాలామంది మన ఆశ్రమంలో కూడా అనుకుంటూ ఉంటారు అంతా మంచిగా ఉన్నాక నాకు అమ్మా అయ్యా ఉన్నారు భార్య ఉంది పిల్లలు ఉన్నారు సత్సంతానం ఉంది పిల్లలంతా మంచివాళ్ళే నాకు బాగా ఆస్తిపాస్తులు ఉన్నాయి ఇంకా నేను ఎందుకు ఈ సాధన చేయాలి ఈ సేవలన్నీ నాకు ఎందుకు ఈ శరీర కష్టమంతా నాకు ఎందుకు నేను ఎందుకు హాయిగా ఉండనీయకుండా ఈ ఆధ్యాత్మిక మార్గం ఆ తినద్దని నన్ను చావుగొట్టి చెవులు మూస్తున్నారు ఇదంతా నాకు అనవసరం నేను హాయిగా బాగా ఉన్నాను కోరుకున్న తింటాను నా పిల్లలకు పెట్టుకుంటాను నేను సుఖంగా ఉంటాను సో ఇక్కడ అది కాదు అది నీవు అనుకునేది సుఖం కాదు అని చెప్పి ఈ మంత్రం మనకి చెప్పకనే చెప్తున్నది అనమాట సరే ఇప్పుడు దీనికి మనం ఈ ఈ ప్రపంచాన్ని కాదని ఇంకొక రకమైనటువంటి స్వర్గలోకానికి వెళ్ళ వెళ్ళాలి అంటే కనుక సమ్యక్ వీక్షణం కావాలి సమ్యక్ వీక్షణం అంటే ప్రతి బాంధవ్యంలోనూ ప్రతి వస్తు సముదాయంలోనూ మనము దానిని సమ్యక్ వీక్షణం అంటే సమ్య దుఃఖ దోషాను దర్శనం అంటే ఏదైనా ఒక బా బంధుత్వంలో కానీ ఒక మన ప్రపంచంలో మనకు ఉండేటటువంటి రకరకాల మనుషులతో ఉండేటటువంటి లావాదేవీలతో ఉన్నప్పుడు మనం ఏంటంటే దేనికి ఎంతవరకు విలువ ఇవ్వాలో అంతవరకే విలువ ఇవ్వాలి అట్లా అని ఇదంతా విలువలేనిది ఇంత పనికిరానిది అన్నీ తీసి పక్కన పెట్టకూడదు పని అన్నీ మంచివే ఎందుకంటే పూర్ణమదం పూర్ణ విధం అన్నాడు ఈ శరీరం కూడా మంచిదే ఈ శరీరానికి కూడా విలువ ఇవ్వాలి కానీ ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇవ్వాలి ఎందుకంటే ఈ శరీరం ఎప్పుడు సుఖాలనే కోరుకుంటుంది జాగ్రత్తగా ఆలోచించండి లేస్తే కాసేపు కాలు ని అంటుంది కాసేపు తల్లినిప్పంటుంది కాసేపు గుండెలో పట్టేసినట్టు అనిపిస్తుంది కాసేపు మనకి శ్వాస ఆడనట్టు అనిపిస్తుంది కాసేపు కాలు చేతులు గుంజుతున్నట్టు అనిపిస్తుంది కాసేపు ఆకలిస్తుంది అంటే నీ మనసు అనేక రకాలైనటువంటి ప్రదేశాలకి వెళుతూ ఉంటుంది చూడండి మోకాళ్ళ నొప్పులు అంటుంది కడుపులో నొప్పి అంటుంది సో అవి అనగానే మనం ఏం చేస్తాం మనం వెంటనే దాని మీద దృష్టి పెట్టి అది ఉంది కాబట్టి మనం కాసేపు రెస్ట్ తీసుకుందాం అనేటటువంటి ఒక విధమైనటువంటి ధ్యాసలోకి ఈ శరీరం ఎప్పుడు సుఖంగా ఉండాలి సుఖంగా ఉండాలి సుఖంగా ఉండాలనేటటువంటి ఒక ఒక విధమైనటువంటి నిన్ను ఎప్పుడు కూడా ఒక ప్రలోభం పెడుతుంది ఎప్పుడో తప్పితే నిజంగా నీకు నిజంగా అదేంటి సిక్నెస్ అంటారు అంటే నిజమైనటువంటి జబ్బు మనకి అనారోగ్యం అనేది లేదని మనం ఎప్పుడైతే గుర్తుపెట్టుకుంటామో అదే దుఃఖ దుఃఖదోషానో దర్శనం మన శరీరాన్ని మనం గమనించుకుంటూ ఉన్నట్లయితే కనుక అది ఎప్పుడు మనకి ఇటువంటి ప్రలోభాలు పెడుతూ ఉంటుంది అటువంటి ప్రలోభాలు దాటగలిగినటువంటి వాడు మాత్రమే ఇప్పుడు వీడు చెప్పినటువంటి యజ్ఞము చేయగలడు ఇప్పుడు వీడు చెప్పినటువంటి ఈ స్వర్గలోకాలని అధిష్ట అధిష్టించగలడు అని చెప్పి మనం తెలుసుకుని ఈ రోజుకి ఇంతటితో ముగిద్దాం